నిన్న మొన్న రాము రాతోళ్ళు బిగ్ బాస్ బట్టలు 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 ఉతికిండు. రాము రాతోళ్ళు బిగ్ బాస్ బట్టలు బట్టలు ఉతికిండు. మరి నేను కూడా మరి బిగ్ బాస్ పాలు అయితే తప్పేటి? నేను కూడా పాలు చిన్నపిల్ల సంటకూర లెక్కల సంటకూర లెక్కల సంటకూర లెక్కల పాలు తాగలేను. నేను ఎవరిని సంటి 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 సంటకూరని సంటకూరని. అందుకే సంటకూర లెక్కల సంటకూర బొమ్మ ఒక బొమ్మ. మా మమ్మీ శ్రీముఖి, మా దాడి బెజవాడ కృష్ణ. మా మమ్మీ శ్రీముఖి, మా దాడి బెజవాడ కృష్ణ.
ఎంతకు మీ మమ్మీ కన్నా తెలుసు మీకు డాడీ ఎవరో?
తెలుసు. అందరూ నన్ను ఏమని పిల్లలు అనుకుని బిగ్ బాస్లో, ఒరే యారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా ఎక్కడికి వెళ్ళేవరా చంటుకోరోడా అని పిలవాలి నన్ను. యారా చంటుకోరోడా యారా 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 చంటుకోరోడా అని పిలవాలి. నేను ఎవరిని? సంటి సంటి చంటుకోరోని. నా లెవెలు నా లెవెలు నా లెవెలు నరేంద్ర మోదీకి వెళ్ళాల.
సరే,
పోయిన జన్మలోని కృష్ణ పోయిన జన్మలో కృష్ణ సూపర్ కృష్ణ నా మనవడు, ఈ జన్మలో సూపర్ కృష్ణ మా తాత. ఎలా ఉంది? మహేష్ బాబు మా దాడి. సో మనం బెదర్ కృష్ణ మా దాడి కృష్ణ. జై బెదర్ కృష్ణకి.
శ్రీముఖి మదర్ అన్నావు,
చేతులు ఏంటివి అవి?
మా మమ్మీ అంటే తెలంగాణలో బోలు మంది దాడీలు ఉంటారు.
డాడీలేమో
తెలంగాణలో ఊరంతా ఊరంతా మమ్మీలే. మరి 50 కోట్లు ఉన్న కుమారు ఉండు కదా, ఈ కుమార్ రాలేదు. ఎందుకంటే ఇగో ఇది ఉందా, ఇది మా అన్నయ్య నీ తమ్ముడిని, ఇది మా అన్నయ్య నీ తమ్ముడిని.
పాలు తాపు మరి.
ఇగో ఇగో అలా లైఫ్ అంతా సంటికూరలాగా 300 300 300.
ఏ పిల్లని పట్టుకొచ్చినావు అది?
నేను మా అన్నయ్య నీ లేని చల్ల చల్ల చంటి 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 చంటుకూర చంటి చంటుకూర అందరూ నన్ను ఒరే యారా యారా గాడిద యారా చంటుకూరోడ యారా చంటుకూరోడు యారా చంటుకూరోడ అని
చేసినావు.
సరే, ఇది కాకుండా ఇంకా వేరే ఎప్పుడు బిగ్ బాస్ అయితే చూస్తున్నావా?
కోట్ల మంది పిలవాలి. బిగ్ బాస్ రాత్రి చూశాను టీవీలోని, రామురతల బట్టలు ఉతికాడు. అప్పుడు బిగ్ బాస్ బట్టలు ఉతని రాను అంటుంది అమ్మాయి. ఏ పో అంటుంది రాను. ఏ ఒక అమ్మాయి రామురాతో ఏడిపిస్తుంది, రాను ముంబైకి రాను అంటుంది.
ఎవరు జానీ మాస్టర్ ఎవరా?
జాన్మాధర్ అదే అనుకుంటాను. లుక్క స్వామి ఇవన్నీ దేనికి అనుకున్నావు బిగ్ బాస్లో వెళ్ళాలా? అలాగే నేను శ్రీదేవి దామా జూనియర్కి వెళ్ళాలి. నేను శ్రీదేవి దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను. మరి నేను మాత్రం ఇగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇగో హైపరద్దు చూసావా?
ఏమున్నాయి ఆ బ్యాగులు ఇంతకీ?
హైపరద్దు హైపరద్దు. ఇగో రాత్రి మొన్న రాత్రి నాకు హైపరద్దు కళ్ళలోకి వచ్చి నాకు ముద్దిచ్చాడు. ఇగో అరే అరే సారీ. అయితే మొన్న రాత్రి కళ్ళలోకి వచ్చి ఎవరన్నా నేను ఎవరన్నా అమ్మాయినా నాకు హైపరద్దు నాకు ఇక్కడ ముద్దిచ్చాడు. ఎందుకైనా నన్ను Jabardasth నన్ను రమ్మన్నాడు. అంటే అయ్యా మా గురుగారు హైపరద్ గారు, జై హైపరద్ గారికి జై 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 హైపరద్ గారికి జై. ఇగో ఇలాగే వెళ్తాను, జబర్దస్త్కి వెళ్తాను, దామా జూనియర్కి వెళ్తాను, అన్ని చాలా వెళ్తాను నేను.
మరి ఎప్పుడు పోతున్నావు
కాకపోతే మాది పెద్దాపురం, మా ఊర్లో ఎవరు లేరు. మా ఊళ్ళో వాళ్ళు మా ఊళ్ళో నన్ను ఎవరు మా ఊర్లో ఎవరు నన్ను చూస్తలేదు. మా ఊర్లో నన్ను ఆధార్ కార్డులు ఇస్తలేదు, ఆధార్ కార్డు ఇమ్మంటే ఇస్తలేదు. మా ఇంట్లో ఉన్నా సరే సరిగ్గా మా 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 వాళ్ళు నా ఇంట్లో సరిగ్గా మా ఊర్లో నన్ను ఎవరు పట్టించుకోరు. మా ఊళ్ళో నన్ను ఎవరు పట్టించుకోరు. ఇదే బాబా బతుకు.
మరి ఇంతకీ ఏమంటావు ఫైనల్ గా?
ఏదో నేను ఫుల్ ఫేమస్ అవ్వాలని మా తెలంగాణ, మన ఆంధ్ర తెలంగాణలోకి వచ్చి పోతున్నాను. ఇగో మరి మన ఎప్పుడు నా ఓటిస్తే జయం ఒకళ్ళని గెలిస్తే మా ఓటు లేదు, ఏమీ లేదు. ఏదో సినిమాలో హీరో అవ్వాలని, సినిమాలో హీరో అవ్వాలని, బిగ్ బాస్లోకి వెళ్ళాలని, జబర్దస్త్లోకి వెళ్ళాలని, దామా జూనియర్లోకి వెళ్ళాలి నేను తప్ప నేను చేస్తున్నాను.
Cinema hero, cinema hero
సినిమాలో థియేటర్గా చిరంజీవి పక్కన చేయాలని.
Chiranjeevi.
సిగ్గుతో చీచి వద్దలి ఇచ్చి ఆపిన ఆగున ముద్దులిచ్చి కన్నుల మార్చి నన్నులా వేసి నాలో వచ్చి నువ్వై వచ్చి నాలో వచ్చిన ఒళ్ళు వచ్చి మనస నిన్ను మన వద్దలి అలా ఎన్ని మన ఐపరా గారు, ఇగో ఐపరా గారికి అభిషేకం,
పాలాభిషేకమా?
ఏది ఎంగిలి పాలా?
పాలభిషేకం. ఆయన ఎంగిలిపోవాల, ఆయన ఎంగిలిపోవాలని ఏమనుకోడు ఆయన. భక్తి ఇక్కడ ఉండాలబ్బా, భక్తి మనసులో ఉండాలి. అందరూ కోరికడండి ఇండియా మొత్తం. నా పేరు యారా చంటికూరోడు, నా పేరేం పేరు? యారా యారా చంటికూరోడ అని పిలవాలి.
ఎంగిలి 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 అని మనం ఎంగిలి అయిపోతున్నాం. అది మీకు తెలియట్లేదు. ఎంగిలి ఎంగిలి అని మనం ఎంగిలి అయిపోతున్నాం.
అందరూ మొత్తం ఇండియా బిగ్ బాస్కి వెళ్ళాలా, బిగ్ బాస్లో ఇలాగే చేయాలా.
సరే ఇప్పుడు ఏమంటావు ఫైనల్ గా బిగ్ బాస్కి వెళ్ళాలంటావు?
రాము బిగ్ బాస్లోని ఇగో ఇలా కోయారే కోయి కోయి బామార సంద మామ కోయి కోయి బొమ్మలతో ఆడుకో, కోయి కోయి కోను కోయి హై కోయారే కోయి కోయి బామార సంద మామ ఇట్లా చేశాను, ఇట్లా జాంతన్ కృష్ణగారి పార్కులో నేను ఇట్లా చేశాను, హై ఇట్లా చేశాను, లోకులు కాకులతో నేను ఇట్లా చేశాను, హై ఇట్లా చేశాను, ఇట్లా చేశాను.
ఏంది ఇలాగా?
ఎలా ఉంది?
గేటు కూడా దాటనీరు అనిపించింది.
మధ్యలో పాలు తాగట్లేదు.
హై ఇట్లా చేశాను, ఓ ఇట్లా చేశాను, జాంతన్ కృష్ణగారి పార్కులో నేను ఎట్లా చేశాను, ఎలా ఉంది? అలా
అతనెవరు? అతనెవరు? అతను నీ చేతిలో ఫోటో అతనెవరు?
మా హైపరాదు నా కళ్ళకు వచ్చి ముద్దిచ్చాడు, నా కళ్ళకు వచ్చి నాకు ముద్దు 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 పెట్టాడు.
అయిపోయాడు. అంటే అయిపోయినాడు కలిసానువా?
కళ్ళలేదు, నా కళ్ళకు వచ్చాడు.
ఏమని? అబ్బాయిలు కళ్ళే కొత్తరు, అమ్మాయిలే కొత్తరు నీకు మామూలు
లేదబ్బా హైపరాదు నా కళ్ళకు వచ్చాడు,
వచ్చి ఏం చేస్తుంటాడు మామూలుగా?
ముద్దిచ్చాడు.
ఇచ్చాడా?
అప్పుడు ముద్దు ఇవ్వగా నేను హైపరాదు గారండి అదేంటిది అలా ఇచ్చావని ఇలా అన్నాను. అలా అన్నాను అట్లా.
ఏమన్నాడు మరి అనగానే?
ఓకే సూపర్ అండి, యాక్టింగ్ మాత్రం బాగుందంట.
యాక్టింగ్ అన్నాడా ఇంకేమన్నా అన్నాడు?
నా టీంలో ఆయన టీంలో నన్ను చేసుకుని సిద్ధంగా ఉన్నాడు ఆయన.
కాదు కాదు, యాక్టింగ్ అన్నాడా ఇంకేమన్నా అన్నాడు?
యాక్టింగ్ సూపర్ అన్నాడు.
యాక్టింగ్ సూపర్ అన్నాడు.
కానీ కళాకారు నాకు నాకు నా నీ యాక్టింగ్ చేయాలని తెలంగాణ యాక్టింగ్ ఎవరికి నాకు ఎవరు చేయలేరు. ఈ ఇంత వయసు బొమ్మలతో ఆడుకున్నాను ఆయన, ఇంత వయసులో బొమ్మలతో ఆడుకుంటున్నాను నాకు ఎవరన్నా ఆడుకుంటారా? ఎవరు ఆడుకోలేరు. ఇది కళాకారు.
ఓకే.